ఈరోజు ప్రొద్దుటూరు మండలంలోని పాత అమృతానగర్ సంబంధించిన సుమారు ఇక్కడ ఒక 24 వీధులు ఉన్నాయి. ఆ 24 వీధులకు సంబంధించి రాముల దేవాలయం ఒకటి ఉంది. ఆ రాముల దేవాలయానికి ఇది మూడో సంవత్సరం. ప్రతి సంక్రాంతి రోజు కూడా ఈ గ్రామ ఉత్సవం చేస్తారు. దానికి ఈరోజు గ్రామోత్సవాన్ని చేస్తారు. దానికి నన్ను ఈరోజు పిలిచడం జరిగింది. ఎంతో సంతోషదగ్గ విషయం. కులాలకు అతీతంగా ఈ గ్రామోత్సవం జరుగుతుంది ఇక్కడ. చాలా మంచి ఉద్దేశంతో ఈ రాముల్ కమిటీ మెంబర్సు చాలా ఉత్సాహంగా యువకులందరూ కలిసి పాల్గొనడం జరుగుతూ ఉంది. అందరికీ నమస్కారం.
జై శ్రీరామ్. ప్రొద్దుటూరు మండలం పాత అమృతనగరు కొత్తపల్లె పంచాయతీ పాత అమృతనగర్లో ఉన్నటువంటి 9, 10 మధ్యలో ఉన్నటువంటి రామాలయం కోదండ రామాలయం కమిటీ సభ్యులం అందరము ప్రతి సంవత్సరం గత 2 సంవత్సరాల నుంచి మకర సంక్రాంతి రోజున గ్రామోత్సవం చేయడం జరుగుతున్నది. కమిటీ సభ్యుల సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాన్ని 2 సంవత్సరాల నుంచి జయప్రదం చేస్తున్నాం. ఇది 3వ సంవత్సరము. కావున ఈ కార్యక్రమానికి ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉంటాము. ఇలాగే కొనసాగిస్తూ ఉంటాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అమృతనగర్, పాత అమృతనగర్ నుంచి మేము కమిటీ మెంబర్లము, రామాలయానికి సంబంధించిన వాళ్ళు 24 మంది ఉన్నాము. 24 కుటుంబాలు అయితే అనేకమై ఉన్నాయి. హిందువులే ప్రధానంగా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ దేవస్థానానికి ఈ స్థలం వదిలింది. కానీ ఒకరిలో ఒకరు లేక చాలా రోజుల వరకు పెండింగ్ పడుతూ వచ్చింది. ఒకసారి మేము పూనుకున్నప్పటికి కూడా కొందరు దాన్ని వ్యతిరేకించి ఇబ్బంది చేశారు. కానీ ఈసారి అంతా యువకులే కాబట్టి బాగా ముందుకుండి బాగా విజయవంతంగా 3 ఏళ్ళ నుంచి బాగా చేస్తున్నారు. చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇందులో ఎలాంటి ఇబ్బంది లేకుండా 3 సంవత్సరాల నుంచి
గ్రామోత్సవం చేస్తున్నారు.
ప్రతి సంక్రాంతికి కనుమ సంక్రాంతికి గ్రామోత్సవం అద్భుతంగా చేస్తున్నారు యువకులు. చాలా అద్భుతంగా మనం కని విని ఎరుగని ఉండం అట్లా అంత బాగా చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి నాయకులు సహకరించినారు, మన ప్రజలు సహకరించినారు. వారి కొద్ది వాళ్ళు ఏదో వాళ్ళు తోచినంత వాళ్ళు ఇస్తున్నారు. ఇంకా మొదలు పెట్టాల్సి ఉంది. కొన్ని అడ్డంకులు ఉన్నాయి. అడ్డంకులు తొలగించుకొని ఇంకా కార్యక్రమం మొదలు పెడతాము. ఇంకేమైనా ఉంటే మాట్లాడండి. ఈ కార్యక్రమానికి అందరూ నాయకులు సహకరించినారు. ఈరోజు కూడా మన పాతకోట బంగారెడ్డి గారు వచ్చారు. ఆయనకు మేము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఇంకా ఇక మీదట మన ప్రజలందరికీ, హిందువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన అయోధ్య రామ మందిరం నిర్మాణం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమానికి కూడా మనము ప్రతి ఇంటికి అక్షింతలు చేరవేశాము. అమృతనగర్ ప్రతి ఇంటికి చేరవేశాము, అద్భుతంగా చేరవేశాము. తర్వాత ఇంకా తెలియజేస్తాము. ఆ రోజు 22వ తేదీ జరుగుతుంది అక్కడ. ఆ రోజు కూడా మనము ప్రతి ఇంటికి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాము. దీపావళి పెట్టడం ఒక పండగలాగా చేస్తున్నాము, దీపావళి పండగలాగా చేస్తున్నాము. అందరూ ఈ కార్యక్రమానికి అందరూ ప్రజలందరూ సహకరించవలసిందిగా మేము ఈ విధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కమిటీ సభ్యులు అందరం కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.